Welcome to our channel The Daily Chapter తెలుగుకి స్వాగతం. ఈరోజు ఒక మంచి టాపిక్ డిస్కస్ చేద్దాము. చాలా ఇష్టమైన టాపిక్ అన్నమాట నాకు. ఏంటి అంటే మంచి భావి భారత సమాజం కోసం పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి అనేది డిస్కస్ చేద్దాం. భారతదేశ భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంది, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి అనేది ఈరోజు మనం కొత్త దిశగా ఆలోచన చేద్దాం. భారతదేశం అనేది ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా ఉంది. సాంస్కృతిక వారసత్వం కలిగిన దేశంగా చెప్పాలి. మన పూర్వీకుల యొక్క విజ్ఞానంతో, సంస్కారంతో ధర్మపదంగా నడిచిన నేల కదా. ఇటువంటి గొప్ప దేశాన్ని మరింత పటిష్టంగా మార్చేది ఎవరు అంటే మన పిల్లలే అని మనం గర్వంగా చెప్పుకునేలాగా పెంచాలి. ఒక తల్లి తన బిడ్డ భవిష్యత్తు కోసం ఎంతగా తపిస్తుందో, ఒక నాన్న తన పిల్లల మంచి జీవితం ఇవ్వాలి అన్న ఆశతో ఎంతగా కష్టపడతారో, అంతేకాకుండా మన సమాజం ఆ పిల్లలని ఎంతగా తీర్చిదిద్దాలి అనే ఆలోచన కూడా చేయాల్సిన టైం వచ్చింది. అంటే తల్లి తండ్రి మాత్రమే కాకుండా మన చుట్టూ ఉన్న సమాజం పైన కూడా మన పిల్లల్ని, మన పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అని నమ్మాలి. పిల్లలు చదువుతున్న పాఠాలు జీవితాన్ని మార్చగలిగేవిగా ఉండాలి కానీ పాడు చేసేవిగా ఉండకూడదు. పుస్తకాలు చదివి గుర్తుపెట్టుకోవటమే కాదండి, ఆలోచించగలగటం, ప్రశ్నించగలగటం, సమాజాన్ని అర్థం చేసుకోగలగటం కూడా చాలా ఇంపార్టెంట్. అవి కూడా నేర్పించాలి. మార్కులు మాత్రమే కాదు, మంచి నిజమైన మనసే విజయంగా వాళ్ళకి చెప్పాలి మనం. మీ పిల్లల్లో ఎవరో ఒకరు భారతదేశ భవిష్యత్తుని మారుస్తారు అని కూడా మనం నమ్మాలి. ఆలోచించే బుద్ధి, అనుభవించే విజ్ఞానం వాళ్ళకి నేర్పించాలి. అట్ the same time పేదవారికి సహాయం చేయటం, వినయం, దయ, నిజాయితీ అన్నీ కూడా నేర్పించాలి. పిల్లలు చూస్తున్నదే నేర్చుకుంటారు, అనుసరిస్తారు. అందుకే మన మాటలు, మన ప్రవర్తన వారికి పాఠాలుగా అవ్వాలి, పాఠాలుగా నేర్పించాలి. మీ ఇంట్లో చిన్నారి నుండి పక్కింటి పిల్లల వరకు ప్రతి ఒక్కరి భవిష్యత్తులో మంచి భారతదేశం ఉందని మొదటి నుంచే మనం పిల్లలకి చెప్తూ ఉండాలి. మన పిల్లల మెదడులో చిన్ననాటి నుంచే ఒక మంచి విత్తనం నాటాలి. పాజిటివ్ మైండ్తో వాళ్ళు ఉండేలాగా అనుకూలమైన పరిసరాలు మనమే ఏర్పాటు చేయాలి. వాళ్ళకి ఆ ప్రయత్నం చేయాలి తప్పనిసరిగా. అంతేకాకుండా వారికి ఒక గోల్ ఉండేలాగా చిన్నప్పటి నుంచే చూపించాలి. వాళ్ళు దాన్ని రీచ్ అయ్యే ప్రయత్నం కూడా వారితో చేపించాలి, మనం కూడా చేయాలి. పసిపిల్లల భవిష్యత్తుని కాపాడుకునేందుకు గొప్ప విలువలు నేర్పించి దేశానికి మనమే అందించాలి. మనం మారితే సమాజం మారుతుంది. ఆ యొక్క మార్పు మనతోనే మొదలవ్వాలి. పిల్లల భవిష్యత్తు కోసం రోజుకొక కొత్త పాఠం నేర్పించాలి వాళ్ళకి మనము. మన మార్పే వాళ్ళ మార్పు అవ్వాలి. నేటి పిల్లల మార్పు భారతదేశ భవిష్యత్తు అవ్వాలి. మనందరం కలిసి ఒక మంచి సమాజం నిర్మిద్దాం.
అంటే మన పిల్లల్ని నిజమైన విలువలతో తీర్చిదిద్దాలి, వాళ్ళకి మార్గం చూపే విధంగా మనం ఉండాలి. ఇది మీ బాధ్యత, నా బాధ్యత, మనందరి బాధ్యత. అవునా? ఏమంటారు? ఇంకా చెప్పాలి అంటే చాలా ఉంటుంది. మీ అందరికీ ఇవన్నీ తెలిసిన విషయాలే అనుకోండి, కానీ మనందరం దేశానికి మంచి పౌరులని, భావి భారత సమాజం కోసం అందించాల్సిన బాధ్యత, ఆచరణలో ఉంచాల్సిన బాధ్యత మనందరిది. ఇది నాకు ఇష్టం. సో ఇంకేమైనా చెప్పాలి అనుకుంటే పిల్లల భవిష్యత్తు కోసం డిస్కస్ చేద్దాము, కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.